వేడి వేడి అరటికాయ బజ్జీలండి. చాలా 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 ఇష్టం నాకైతే. మా వారు ఈరోజు సాయంత్రం చాలా చల్లగా ఉంది కదా, వర్షం బాగా పడుతుంది, సో అరటికాయ బజ్జీ వేయమన్నారు. పతిదేవుడి ఆర్డర్ మేరకు ఆయనకి ఇష్టమైన ఈజీ ప్రాసెస్తో అరటికాయ బజ్జీ వేశాను. కొన్నాటికి ఆనియన్ స్టఫింగ్ చేశాను, పిల్లల కోసం ఆనియన్ స్టఫింగ్ లేకుండా చేశాను. ఓవరాల్గా రెండు బాగున్నాయి. ప్రాసెస్లోకి వెళ్దాం. అంతకంటే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, నా పేరు సాగర్ కృష్ణశ్రీ. నేను ఈరోజు అరటికాయ బజ్జీ ఈజీ వేలో ఎలా వేసుకోవాలో నేను చెప్పబోతున్నానండి. ఒకసారి ఈ ప్రాసెస్ని చూద్దాం. నేను ఫస్ట్ అరటికాయల్ని క్లీన్ చేసుకుంటున్నాను. పైన కింద తొడుములు తీసేసుకున్నాను. తీసేసుకుని పీలర్తో తొక్క మొత్తం పీల్ చేసేసుకుంటున్నానండి. పైన పొట్టు అంతా పీల్ పీల్ చేసేసుకోవాలి. అలాగే ఇది పీల్ చేసుకునేటప్పుడు వాటర్ కొంచెం దగ్గర పెట్టుకోండి, లేదంటే కందమారిపోతాయి అరటికాయలు, తొందరగా నలుపు వచ్చేస్తాయండి. పైన తొక్క తీసేసిన ప్లేస్ అంతా బ్లాక్గా వచ్చేస్తుందండి. ఈ అరటికాయ బజ్జీ బయట కొంటే వాళ్ళు ఏ ఆయిల్లో వేపుతున్నారో, ఏ చేతులతో చేస్తున్నారో, ఎంత అన్హెల్దీయో అని నాకైతే చాలా భయం అండి. సో నేనైతే ఇంట్లో ఫుడ్డే ఎక్కువగా ప్రిఫర్ చేస్తాను. కానీ పిల్లలు బజ్జీలు, పూరీలు అంటూ బయట ఫుడ్ కావాలంటారు. నాకైతే ఇష్టం ఉండదు. మ్యాక్సిమం నేను అన్నీ ఇంట్లో చేయడానికే ఇష్టపడతాను. ఈ విధంగా నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. వీటిని ఇప్పుడు వాటర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు అరటికాయలు నేను పొడుగ్గా స్లైసెస్లా కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపుతున్న విధంగా వన్ సైడ్ నుండి స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. కొంతమందికి అడ్డంగా కట్ చేసుకుని తర్వాత స్లైసెస్లా కట్ చేసుకుంటారు. మీకు ఏ రకంగా కావాలంటే ఆ రకంగా కట్ చేసుకుని బజ్జీ వేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఏంటి ప్లేట్లో కట్ చేస్తున్నాను అని అనుకోకండి. నా దగ్గర చాపింగ్ బోర్డు ఉంది, కానీ అది ప్లాస్టిక్ది. ప్లాస్టిక్ వాడడం అంత సేఫ్ కాదు కదా. సో నేను ప్లాస్టిక్ చాపింగ్ బోర్డు వాడట్లేదు. నేను ఇలా కట్ చేసుకున్న తర్వాత వెంటనే వాటర్లో వేసేసుకున్నానండి అరటికాయ ముక్కల్ని. అలాగే చాపింగ్ బోర్డు కొనాలి, చూద్దాం యూట్యూబ్లో ఏమన్నా మనీ వస్తే అప్పుడు కొందాం. మా ప్రేక్షక దేవుళ్ళు ఆదరాభిమానాలతో నా యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. కొత్త యూట్యూబర్ని కదండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసి వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోనికి ఫోర్ స్పూన్స్ వరకు నేను శనగపిండి వేసుకుంటున్నానండి. బజ్జీలకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ శనగపిండే కదా. నేను జల్లించుకుని స్టోర్ చేసుకున్నానండి. సో నేను నార్మల్గా తీసేసుకుంటున్నాను. అదే జల్లించుకోలేని వారైతే జల్లించుకుని తీసుకోండి. ఇది వన్ కప్ వరకు వస్తుందండి. ఫోర్ స్పూన్స్ కూడా వన్ కప్ వరకు వస్తుంది. ఇప్పుడు తీసుకున్న తర్వాత దీనిలోనికి చూసారా, ఈ విధంగా తీసుకున్న తర్వాత కారం వేసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి కారం. అలాగే సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ చూసి వేసుకోండి. అలాగే పసుపు కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటున్నాను. నేను వంట సోడా కూడా వేసానండి, కానీ ఆ క్లిప్ ఎక్కడో మిస్ అయ్యింది. సో వంట సోడా కూడా వేసుకోండి, కానీ ఎక్కువగా వేసుకోవద్దు. ఎక్కువగా వేసుకోవడం వల్ల ఆయిల్ పీల్ చేసుకుంటుంది. సో వంట సోడా కూడా వేసుకుని చిటికెడు వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. బాగా లంప్స్ లేకుండా మిక్స్ చేసేసుకోండి. మీకు చేత్తో అలవాటు ఉన్న వాళ్ళు చేత్తో కూడా బ్రహ్మాండంగా మిక్స్ చేసేసుకోవచ్చు. నేనైతే ఫోక్తో మిక్స్ చేస్తున్నాను. ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలండి. బాగా థిక్గా ఉంది, అందుకని సో నేను కొంచెం పలచడి చేయడానికి మళ్ళీ వాటర్ వేసి
మిక్స్ చేసుకున్నానండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చూడండి, కొంచెం నెమ్మదిగా జారుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని తర్వాత బాండీ పెట్టుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేసుకుంటున్నానండి. మనం ఆయిల్ మంచిది తీసుకుంటే హెల్త్ కూడా బాగుంటుందండి. నేను డీప్ ఫ్రైకి ఫ్రీడమ్ రిఫైన్డ్ సన్ఫ్లవర్ ఆయిల్ వాడతాను. ఒకసారి నేను మళ్ళీ కలిపేసుకుంటున్నాను. కలిపేసుకుని జస్ట్ ఆయిల్ హీట్ ఎక్కింది లేనిది చెక్ చేసుకుంటున్నానండి. చూసారా, ఆయిల్లో కొంచెం పిండి వేయగానే పైకి తేలింది, అంటే ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. సో నేను పొడుగ్గా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను ఈ విధంగా పిండిలో ముంచుకుని వెంటనే ఆయిల్లో వేసేసుకుంటున్నానండి. అంతే. చూసారా ఎంత బాగా పైకి తేలిందో.
ఈ విధంగా ఇంకోటి వేసుకుంటున్నాను. వేసుకుని ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే హైలో పెట్టుకుంటే బజ్జీ కలర్ వచ్చేసింది కానీ లోపల అరటికాయ ముక్క వేగదు. సో సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి బజ్జీ అనేది. నెమ్మదిగా ఈ విధంగా టర్న్ చేసేసుకుంటున్నాను.
మనకి అరటికాయ బజ్జీ వేగడానికి కనీసం ఒక త్రీ ఫోర్ మినిట్స్ అన్నా పడుతుందండి. కరెక్ట్గా చెప్పాలంటే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వరకు మనం వేయించుకుంటే లోపల అరటికాయ కూడా వేగుతుంది. అందుకే నేను ఆయిల్ని సిమ్లో పెట్టుకోమన్నాను. మీడియం హీట్లో ఉంటే సరిపోతుందండి ఆయిల్. కొంచెం చెక్ చేసుకునే వేసుకోండి ఫస్ట్. ఈ విధంగా చూసారా, వావ్, సూపర్గా వచ్చినాయి కదా అరటికాయ బజ్జీలు. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. నేను వెంటనే నేను ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నానండి. వావ్,
ఒకటి రెండు బజ్జీలు తిందామనుకునేవారు కూడా పది పదిహేను బజ్జీలు ఈజీగా తినేయగలరు. అంత టేస్ట్ బాగుంటాయండి ఈ అరటికాయ బజ్జీలు. ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే బజ్జీలు తయారు చేయమని, ఈ ప్రాసెస్లో తయారు చేయమని అడగకపోతే నన్ను అడగండి. ఎంత బాగుంటాయో అరటికాయ బజ్జీలు.
అరటికాయ బజ్జీలు బాగా ఆయిల్ పీల్చేసుకుంటున్నాయి అని అనుకుంటే కనుక కొంచెం బియ్యపిండి, ఒక స్పూను రెండు స్పూన్లు బియ్యపిండి కలిపి వేయండి. అప్పుడు ఆయిల్ అనేవి పీల్చుకుంటూ తగ్గుతాయి. కానీ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి, అంతే. బజ్జీలు వేసేసిన తర్వాత ఆయిల్ ఆయిల్ వేడిగా ఉంటుంది కదండి, ఆ ఆయిల్లో నేను పల్లీలు వేస్తున్నానండి. ఒక గుప్పెడు పల్లీలు తీసుకుని వేయించుకుంటున్నాను. ఈ పల్లీలు కొంచెం బాగా వేగిన తర్వాత తీసేసుకుంటున్నానండి. ఎందుకంటే వీటిని మనం స్టఫింగ్లో వాడితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా కొంచెం వేయించుకొని నేను తీసేసుకుంటున్నాను. చూసారా అరటికాయలు అనేవి ఎంత బ్రహ్మాండంగా వచ్చాయో, అచ్చం బయట కొనుక్కునే వాటిలాగే ఉన్నాయి కదా చూడ్డానికి. టేస్ట్ అయితే అదిరిపోతుందండి. ఇప్పుడు నేను ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్నాను. నా దగ్గర మిక్చర్ ఉంటే ఆ మిక్చర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పల్లీలు ఉల్లిపాయలు మిక్చర్లోనికి నేను ఒక లెమన్ పిండుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు అన్నీ కూడా కలిపేసుకుంటున్నాను. ఇవన్నీ మిక్స్ చేసేసుకుని తర్వాత దీనిలోనికి కొంచెం చూసారా ఇలా అయింది, దీనిలోనికి కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కారపూస ఉంటే కారపూస కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత నేను కట్ చేసుకుని ఈ బజ్జీ లోపల స్టఫ్ చేస్తున్నానండి. ఆనియన్స్ అనేవి, ఆనియన్ మిక్చర్ తయారు చేసాం కదా, దాన్ని ఈ లోపల చూసారా ఎంత బాగా వచ్చిందో బజ్జీ అనేది.
లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా స్టఫ్ చేసుకుని వేరే ప్లేట్లోనికి నేను పెట్టుకుంటున్నాను. ఆనియన్ స్టఫింగ్ ఇష్టం లేని వాళ్ళు జస్ట్ నార్మల్గా కూడా బజ్జీలు తినేయచ్చండి. చాలా టేస్ట్ బాగున్నాయి. మా పిల్లలకైతే ఆనియన్ స్టఫింగ్ పెట్టలేదు. సో నేను ఆనియన్ స్టఫింగ్ లేకుండా కొన్ని విడిగా ఉంచేసుకున్నాను. ఆనియన్ స్టఫింగ్తో కొన్ని చేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఆనియన్ స్టఫింగ్ లేనిది నార్మల్ అరటికాయ బజ్జీ తింటున్నాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా అంటే చాలా బాగుందండి. లుక్ వైజ్ కానీ టేస్ట్ వైజ్ కానీ చాలా బాగుంది. ఇప్పుడు నేను ఆనియన్స్ స్టఫ్ చేసుకున్న బజ్జీని తింటున్నాను. దీంట్లో లెమన్ పిండుకు తింటే అబ్బబ్బబ్బా సూపర్ ఉంది. మీరైతే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.